నమస్తే, తెలుగు భూమి న్యూస్ కి స్వాగతం. 1.
కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలోని కమల్ టిఫిన్ సెంటర్లో చట్నీలో బొద్దింక దర్శనమిచ్చింది. యువకుడు తెలిపిన వివరాల ప్రకారం ఆదివారం ఉదయం జమ్మికుంట నుండి మహారాష్ట్రకు వెళ్లే క్రమంలో గాంధీ చౌరస్తాలోని కమల్ టిఫిన్ సెంటర్లో టిఫిన్ ఆర్డర్ చేయగా అందులో బొద్దింక రావడంతో ఆ యువకుడు ఒక్కసారిగా కంగుతిన్నాడు. ఇదేంటని హోటల్ సిబ్బందిని నిలదీయగా నువ్వే కావాలని వేశావని వాగ్వాదానికి దిగారు. ఈ క్రమంలో ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. ఆ సమయంలో ట్రైన్ రావడం గమనించిన యువకుడు తినే టిఫిన్ అక్కడే వదిలేసి వెళ్లిపోయాడు. రైల్లో వెళ్తున్న క్రమంలో కడుపులో వికారం, రెండుసార్లు వాంతులు జరిగాయి. సోమవారం వాంతులు, విరేచనాలతో అస్వస్థతకు గురయ్యానని వారి బంధువులకు తెలపడం జరిగింది. విషయం తెలుసుకున్న వారి బంధువులు హోటల్ యజమానితో మాట్లాడే ప్రయత్నం చేశారు. కానీ హోటల్ యజమాని తప్పు కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేశారని బంధువులు ఆరోపించారు. ఈ క్రమంలో చెత్త డబ్బా పక్కనే మిరపకాయ బజ్జీలు వేసే మిరపకాయలు ఉండడం గమనించి ఇదేంటని అడగగా అక్కడి నుండి తీసేసి శుభ్రం చేసే ప్రయత్నం చేశారని, కాగా హోటల్ యాజమాన్యం నిబంధనలకు విరుద్ధంగా రోడ్డుకు దగ్గరలో గ్యాస్ సిలిండర్లను పెట్టడం, హోటల్ గోడలకు పాచి ఉండడం, పరిశుభ్రంగా లేకపోవడం గమనించారు. ఇలాంటి హోటల్ పైన ఫుడ్ సేఫ్టీ అధికారులు ఎందుకు తనిఖీలు నిర్వహించట్లేదని, ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్న ఇలాంటి హోటళ్లపైన వెంటనే తనిఖీలు నిర్వహించి కఠిన చర్యలు తీసుకోవాలని అతని బంధువులు డిమాండ్ చేశారు.
ఏమైందిరా?
ప్లేట్కి వచ్చిందంట.
అట్లా ఉండదు, అట్లా అట్లా ఉండదు. అలా నేను వెళ్తా ఫోన్ చేసుకుంటా, నేను మాట్లాడతాను మీతో. మీరు దీనికి రెస్పాన్స్ ఇవ్వాలి, ఏం చెప్పారా మాకు?
ఎట్లా వచ్చింది అది మరి బుర్ర?
ఆ?
ఎట్లా వచ్చింది?
నువ్వు లేట్గా వచ్చింది కావచ్చు, లేకుంటే ఎరిగి వచ్చింది కావచ్చు.
ఎగిరి వచ్చిందా?
అది లేటు కదా, అడుగు కొన్ని ఉంటాయి మరి వస్తాయి కావాలని.
ఒకసారి మాట్లాడు, నువ్వు చెప్తే మాట్లాడతా నేను. నువ్వు ఒకసారి చెప్పు నాకు ఎట్లా వచ్చిందో చెప్పు నాకు, నేను చూసుకుంటాను నేను. ఆ?
లోపల కావాలి చేస్తావా?
కావాలని ఎవడు చేయడు.
మరి అది అంటే మిస్టేక్.
అంటే మీ నేను చెప్పేది తమ్ముడు, కావాలని నా మాట తమ్మి, కావాలని ఎవడు చేయడు. మిస్టేక్లు ఆడని చెప్పంటే నీ ఆపదాప పనికి మమ్మల్ని ఆగం చేయదు కదా తమ్మి. మరి మా హెల్త్ ఎవరు చూసుకోవాలా మరి?
అట్లా ఏంది కాదురా, చూడాలి.
మా హెల్త్ ఎవరు చూసుకోవాలి తమ్మి?
నేను చూసుకుంటాను.
మీరు స్నానం చేయరు, ఏం చేయరు, మీ అంతా మొత్తం ఆగమే ఉంటుంది వారం అంతా మీది. మీ చేతులు మంచిగా ఉండయి, ఆయిల్ మంచిగా ఉండదు. మీరు ఎట్లా తమ్మి మరి అట్లయితే?
ఏ కాదు, బాగానే
అంటే దీనికి లైసెన్సులు ఉండే కాబట్టి ఇట్లా మమ్మల్ని అవలగలం చేసి మా జీవితాలతో ఆడుకుంటారా మీరు?
అట్లేం లేదు, అట్లేం లేదు. కానీ మంచిగా ఉంటాయి, కానీ అది మిస్టేకులు రావచ్చు సార్.
దేనికి తమ్మి మిస్టేక్ అని ఎట్లా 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 జరుగుతుందండి? మీరు ఊరుకుంటారా అండి? మీకు వస్తుంది, మీరు ఊరుకుంటారా అట్లా?
మిస్టేకులు రావచ్చు.
మీరు ఏం సరేలే మిస్టేక్ వచ్చింది కాబట్టి చెప్పి అనుకుంటారా?
అట్లా సరే, బరాబర్ చూసుకోవాలి. మీరు చేస్తారు కానీ ఇక ఎట్లయినా అది.
రమ్మను.
ఆయన తెలియదు, ఆయన కొంత మంచి
కొత్త గిత్త కాదు తమ్మి, మీ దగ్గర మంచిగా ఉంటుందని చెప్పిన ఉద్దేశంతో వచ్చినాను తప్ప మీరు గిట్లా చేస్తారని తెలియదు నాకు.
ఆయనకి మంచిగా ఉంటాయి అన్న.
ఆ డౌట్ వచ్చినప్పటికీ నాకు
ఎవరైనా కావాలి చేస్తారన్న చెప్పండి.
మీ ఓనర్ వీళ్ళు, మీ ఓనర్ నాకు పిలిస్తే.